Hi friends, welcome to the channel profit master dot in. నేను RP. ఈ వీడియోలో ట్వంటీ ఫస్ట్ మార్చ్కి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్తో పాటు కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ కూడా చూద్దాం. సో ఈ రోజు ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది నిఫ్టీలో. మైనర్ పాజిటివ్గా కనిపించింది. అంటే నిన్న క్లోజింగ్తో కంపేర్ చేస్తే ఈ రోజు పాజిటివ్గా క్లోజ్ అయింది. కాకపోతే హెవీ మూమెంటం కాదు, ఇంట్రాడేలో హై వాలటైల్ ఉండింది. ఎందుకంటే మనం నిన్న అనుకున్న లెవెల్స్ ఇవి. సో మంత్లీ పివోట్ రెసిస్టెన్స్ అనుకున్నాం, అది అక్కడ దాకా వెళ్ళిన తర్వాత అక్కడి నుంచే ఫాల్ అయింది. అండ్ లోయర్ లెవెల్లో సపోర్ట్ తీసుకుంది around twenty one thousand seven hundred seven twenty levels దగ్గర, సెవెన్ ట్వంటీ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకొని అక్కడి నుంచి నైన్ ఫార్టీ వరకు స్ట్రైట్ అవే అప్ మూమెంటం వచ్చింది. మన ఇంట్రాడే చార్ట్ చూస్తే ఈ లోయర్ లెవెల్ నుంచి మళ్ళీ బ్యాక్ రాలేదు, కంటిన్యూస్గా స్లోగా అప్ మూమెంటమే కనపడింది. బట్ ఎప్పుడైతే మంత్లీ పివోట్ లెవెల్ని టచ్ చేసిందో అక్కడి నుంచి మళ్ళీ ఫాల్ అయ్యి అక్కడ తర్వాత డైలీ పివోట్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. పివోట్ లెవెల్కి కొంచెం కింద క్లోజ్ అయింది. సో ఇప్పుడు ఇవాళ ఫార్మేషన్ అయిన క్యాండిల్ ఒకటి doji candle, indecisive candle. So overall గా బయాస్ నెగిటివ్ ఉంది. మేబీ రాబోయే రోజుల్లో కొంత కన్సాలిడేట్ కావచ్చు ఈ ఏరియాస్ లో, around twenty one thousand six hundred నుంచి ట్వంటీ టూ థౌసండ్ ఒక ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ రేంజ్ లో కొంత కన్సాలిడేట్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఇప్పుడు మనకి కీ లెవెల్లో ఒక చిన్న మార్పు ఉంది. Key level twenty two thousand one twenty. So immediate resistance twenty one nine hundred and forty, దాన్ని బ్రేక్ చేస్తే twenty two one twenty. Down side ఈ రోజు లోనే ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది twenty one seven hundred and forty. అది బ్రేక్ చేస్తే ట్వంటీ వన్ సిక్స్ ట్వంటీ, దాని తర్వాత ట్వంటీ వన్ ఫైవ్ థర్టీ. ఇవి లెవెల్స్ మనకి నిఫ్టీకి రాబోయే వన్ ఆర్ టూ డేస్కి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీ ఈరోజు మనకి వీక్లీ ఆప్షన్ ఎక్స్పైరీ ఉంది, దాని నుంచి కొంచెం హై వొలటైల్ ఉంది. సో మార్నింగ్ మనకి ఫ్లాట్ గా ఓపెన్ అయింది, అక్కడి నుంచి బాగా డౌన్కి వచ్చేసింది. Forty five thousand eight hundred and eighty level దాకా డౌన్కి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ రికవర్ అయ్యి హైయర్ లెవెల్ని టెస్ట్ చేసింది. వన్స్ ఇక్కడ రికవరీ అయిన తర్వాత లోయర్ లెవెల్లో మళ్ళీ హై లెవెల్ని టెస్ట్ చేసింది. Forty six thousand five hundred and seventy seventy five లెవెల్స్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఫాల్ అయింది. అక్కడి నుంచి closing forty six three hundred and ten దగ్గర క్లోజ్ అయింది. మనం గతంలో అనుకున్న లెవెల్స్ ఇవి. Resistance forty six five sixty five, ఇప్పుడు కూడా అదే రెసిస్టెన్స్ లెవెల్ అనుకోవచ్చు మనం. ఇప్పుడు support forty six zero four zero, అది మంత్లీ పివోట్, మనం నిన్న కూడా అదే లెవెల్ సపోర్ట్ అనుకున్నాం. అది బ్రేక్ చేస్తే ఇప్పుడు forty five thousand six hundred and seventy. And higher level forty six five sixty five ని బ్రేక్ చేసి పైకి వెళ్ళి స్టాండర్డ్ గా ఉంటే మాత్రం forty six eight eight zero మన key level. So key level కన్నా పైన డే క్లోజ్ అయితేనే మనం వ్యూ అనేది పాజిటివ్ గా తీసుకుంటాం. అదర్వైజ్ నెగటివ్ నుంచి ఒక న్యూట్రల్ స్ట్రాటజీస్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు మనం బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈ రోజు నేను తీసుకున్న స్టాక్స్ అన్ని కూడా liquor స్టాక్సే. ఫస్ట్ మనం యునైటెడ్ స్పిరిట్స్.
ఈ స్టాక్ లో ఒక ఫాల్ తర్వాత ఒక రికవరీ అనిపిస్తుంది ఈ రోజు కొంచెం మొమెంటం వైజ్ గా. మోరోవర్ ఒకటి మనకి ఈ రైజింగ్ ట్రెండ్ లైన్ కొంత సపోర్ట్ లాగా ఉంది అనిపిస్తుంది. మనకి ఇక్కడ రైజింగ్ ట్రెండ్ లైన్ ఉంది. సో ఈ రైజింగ్ ట్రెండ్ లైన్ కొంచెం సపోర్ట్ తీసుకుంటుంది ఈ రోజు మనం చూసినప్పుడు, ఎందుకంటే ఇది మల్టిపుల్ సపోర్ట్స్ వచ్చింది. సో ర్యాలీ ఇక్కడ సపోర్ట్ తీసుకుంది, నెక్స్ట్ ఇక్కడ సపోర్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా సపోర్ట్ తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఒకటి చిన్న స్టాప్ లాస్ తోని దీంట్లో మనం ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే ఓవరాల్ గా మూవింగ్ యావరేజ్ కన్నా కింద ట్రేడ్ అవుతుంది. సో బయాస్ కొంచెం నెగిటివ్ ఉన్నా కానీ ఒక రివర్సల్ ఎంట్రీ కోసం దీంట్లో మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు థౌజండ్ లెవెన్ హండ్రెడ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. మేబీ ఇంట్రా డిప్స్ ఏమన్నా వస్తే అది ఒక బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. ఒకటి ఒక మంచి మొమెంటం రావాలంటే మాత్రం లాస్ట్ క్యాండిల్ హై, సో నిన్న క్యాండిల్ హై ఏదైతే ఉందో అది eleven hundred and ten. So eleven hundred and one దగ్గర క్లోజ్ అయింది. లెవెన్ టెన్ కన్నా పైన సస్టైనబుల్ గా ఉంటే మాత్రం ఇది weekly pivot and monthly pivot రెండు లెవెల్స్ ని టెస్ట్ చేయొచ్చు. ఒక షార్ట్ టర్మ్ ఎంట్రీ కోసం దీంట్లో ప్లాన్ చేసుకోవచ్చు. లెవెన్ ట్వంటీ ఫైవ్ తర్వాత లెవెన్ థర్టీ త్రీ ఇవి కొంచెం మనం టెక్నికల్ గా రెసిస్టెన్స్ పాయింట్స్ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ లెవెన్ ట్వంటీ ఫైవ్ ప్రాంతంలోనే మనకి షార్ట్ టర్మ్ మూవింగ్ యావరేజ్ ఉంది అండ్ వీక్లీ పివోట్ లెవెల్ కూడా ఉంది. సో ఇది మనకి ఇంపార్టెంట్ లెవెల్. తర్వాత మంత్లీ పివోట్ లెవెల్ దగ్గర మనకి twenty day exponential moving average కన్నా కొంచెం దగ్గరలో ఉంది. సో ఈ ఈ లెవెల్స్ మనం దృష్టిలో పెట్టుకొని ఒక షార్ట్ టర్మ్ ట్రేడ్ కోసం మెక్డోవెల్ ని ప్లాన్ చేయొచ్చు. ఇంకొక liquor స్టాకే చూద్దాం, అది కూడా రాడికో ఖైతాన్. సో రాడికో ఖైతాన్ లో కొంచెం పాజిటివ్ మొమెంటం కనపడుతుంది లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి. One two three four days higher highs higher lows form అవుతా ఉన్నాయి. సో ఈ రోజు ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రోజు ఫిఫ్టీ డిఎంఏని బ్రేక్ చేసింది, మంత్లీ పివోట్ లెవెల్ ని టెస్ట్ చేసింది. సో మంత్లీ పివోట్ లెవెల్ వచ్చి one thousand six hundred and fifty, ఇది మనకి మంత్లీ పివోట్ లెవెల్. సో ఈ లెవెల్ దగ్గర కొంత రెసిస్టెన్స్ పాయింట్ ఇది. కాకపోతే ఓవరాల్ గా కొంచెం పాజిటివ్ మూమెంటం ఉంది. లోయర్ లెవెల్లో ఈ రోజు లో వచ్చి twenty day exponential moving average కి దగ్గర. సో ఇది మనకి ఒక పాజిటివ్ సిగ్నల్ లాగా తీసుకోవచ్చు. ఏదైనా ఇంట్రాడే డిప్స్ లాంటివి వస్తే మాత్రం దీంట్లో ఒక ఆపర్చునిటీ, లేదా సిక్స్టీన్ ఫిఫ్టీ కన్నా పైన సస్టైనబుల్ గా ట్రేడ్ అవుతుంటే కూడా దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫైవ్ కన్నా కింద మన స్టాప్ లాస్ పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్స్ మనకి seventeen hundred and thirty or seventeen hundred and forty level దగ్గర కొంత రెసిస్టెన్స్, ఇది ప్రీవియస్ గా ఫాల్ అయిన లెవెల్ కాబట్టి ఇది మనకి రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. సో ఈ లెవెల్ దగ్గరికి వచ్చినప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేసేసుకోవచ్చు షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కోసం. ఇది రాడికో ఖైతాన్. సో రేపటి వీడియోలో మళ్ళీ రెండు స్టాక్స్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.